ఒకటి తర్వాత ఒకటి అన్నట్టుగా కేసుల మీద కేసుల మీద పడుతూ జైల్లో కంటిన్యూ అవుతున్న మాజీ ఎమ్మెల్యే vallabhaneni వంశీ తాజాగా ఒక కేసు విచారణలో భాగంగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాదాపుగా 4.5 గంటల విచారణలో 20 ప్రశ్నలు సంధించిన ఆయన నుంచి మాత్రం ఏ సమాధానం మార్చి మార్చి చెప్పినట్లుగా తెలుస్తుంది. ఒకే సమాధానం మార్చి మార్చి చెప్పినట్లుగా తెలుస్తుంది. వంశీ వైఖరితో పోలీసులకు చుక్కలు కనిపించినట్లుగా చెబుతున్నారు. ఇంతకు ఆ కేసేమిటి? పోలీసు విచారణలో ఏం జరిగింది? వంశీ వైఖరికి పోలీసుల స్పందన ఏంటి? అలాంటి ప్రశ్నలకు సమాధానాల్ని చూస్తే. 2019 ఎన్నికల సమయంలో కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో వివిధ గ్రామాల్లో నకిలీ ఇళ్ల పట్టాల ప్రచారాన కేసు నమోదైంది. దీనిలో నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న vallabhaneni వంశీని ఈ కేసు విచారణ కోసం 2 రోజులు పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. శుక్రవారం విజయవాడలోని జిల్లా జైలు నుంచి హనుమాన్ జంక్షన్ పోలీసులు అదుపులోకి తీసుకుని కంకిపాడు తీసుకువచ్చారు. తొలుత వైద్య పరీక్షలు నిర్వహించి కంకిపాడు పోలీస్ స్టేషన్కు తరలించారు. అక్కడ గన్నవరం డీఎస్పీ చలసాని శ్రీనివాస్ పర్యవేక్షణలో హనుమాన్ జంక్షన్ సీఐ విచారణ చేశారు. ఇందులో భాగంగా 20 ప్రశ్నల్ని 4.5 గంటల వ్యవధిలో సంధించిన వంశీ నోట నుంచి సరైన సమాధానం రాలేదని చెబుతున్నారు. విచారణ వేళ వంశీతో పాటు లాయర్లు కూడా ఉన్నారు. ప్రతి ప్రశ్నకు తనకు ఒకేలాంటి సమాధానాన్ని మార్చి మార్చి చెప్పినట్లు సమాచారం. నాకేం తెలీదు, నాకు సంబంధం లేదు లాంటి సమాధానాలనే ఇస్తున్న వంశీ వైఖరితో పోలీసులు సహనానికి పరీక్షగా మారాయని చెబుతున్నారు. విచారణ రెండో రోజు ఇవాళ జరగనుంది. మరి ఈ రోజు విచారణలో వంశీ ఏం చెబుతారో చూడాలి. రెండో రోజు కూడా విచారణ ఉండడంతో వంశీని కంకిపాడు పోలీస్ స్టేషన్లోనే ఉంచారు. అయితే వంశీకి శ్వాస సంబంధిత సమస్య ఉండడంతో పీఎస్ పరికరాన్ని వినియోగించేందుకు వీలుగా కోర్టు అనుమతి ఇచ్చింది.